ఓం నమో విశ్వకర్మణే నమో నమః. వాగార్ధ సంపృక్తో వాగార్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరః. శ్రీ శేషమునీంద్ర స్వామి ఆధ్యాత్మిక ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈరోజు చెప్పుకునే పోయే మాట ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కరిస్తూ, గురువులకు నమస్కరిస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వరులు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. ఈ రోజున భగవద్గీతలోని 3వ అధ్యాయం నందు 34వ శ్లోకంలో భగవద్గీత ఈ విధంగా చెబుతుంది. ఏంటంటే, అందరిలోనూ కామము, క్రోధము, మదము, మాత్సర్యం అనేటువంటి శత్రువులు ఉన్నారు. ఈ శత్రువులను ఎవరైతే జయిస్తారో వారు సుఖ సంతోషాలతో ఉంటారని తెలియజేస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా కామము, క్రోధము, మదము, మాత్సర్యం అనేటువంటి శత్రువులను ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుకుంటూ, అంటే వాటి ధోరణి అదుపులో ఉంచుకుంటూ జయిస్తూ జీవనం చేస్తూ ఉండాలి. అలా చేయకపోతే అవి వారి యొక్క జీవితాన్ని లోపరుచుకొని వారి మీద అవి వేరే వ్యవహారం చేస్తాయి. ఎప్పుడైతే అలాగా చేశారో అవి చెప్పినట్టే ఈ మనసు ఆ మనిషి వినాలి, కానీ మనిషి చెప్పినట్లుగా మనసు చెప్పినట్లుగా అవి వినవు. వినేటట్టు చేసుకోవాలి. అలా ఎవరైతే చేస్తారో వారు గొప్ప వీరుడుగాను, సంస్కర్తగాను, మంచి నైపుణ్యంతోనూ జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ శత్రువులందరినీ కూడా మన మంచితనాన్ని చెడగొడతాయి. మనం ఎంత మంచిగా ఉన్నా ఇవి ఎప్పుడైతే మనకు లోపలికి వస్తాయో వాటి వల్ల మనం చేసినటువంటి 99 పనులు మంచి పనులు ఒక్క చెడు పనితో మొత్తము కొట్టుకుపోతాయి. అంటే వాటి విలువ లేకుండా చేస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మనసులో ఉన్నటువంటి భగవద్గీత చెప్పినటువంటి విషయాన్ని అందరూ గ్రహించి మెసులుకొని ఆనందంగా ఉంటారని కోరుతున్నాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. సన్మంగళాని భవంతో భవంతు.